ఎల్లమ్మ దీవెన పులిగాలుగా. మన చింతమడక గ్రామం అంటే శ్రీరాముడేలిన అయోధ్య ఎలాంటిదో మనకు అటువంటి గ్రామం మన చింతమడక గ్రామము.
కోరుకున్నావు. మరి ఎంత కోరుకున్నావు? ఎంత కోరుకున్నావు?
ఎంత కోరుకున్నామంటే అయ్యా మనకు ఐదు లక్షల రూపాయలు, పది క్వింటల బియ్యము, యాభై పెట్టెల కళ్ళు, ఇరవై ఫుల్ బాట.
దాని విలువ చెప్పు, దాని విలువ
దాని వివరం చెప్పు, దాని వివరం,
అయ్యా ఇగో
చెప్పాలి.
దాని వివరం చెప్పాలి.
ఈ ఒక్క మక్కిత్తు ఒక్క లక్ష రూపాయలకు ఒక్క మక్కి,
లోటు అది
మక్కి
ఒక్క లక్ష రూపాయలకు ఒకటి, ఒక లోటు.
లోటే కాదు, అది మోడీ గారు పంపించిండు.
ఇగో ఒక్క వడ్లిత్తు క్వింటల్ బీపీట్ బియ్యానికి ఒకటి వడ్లు, పది
సన్న బియ్యం. ఇది ఇదేమో కేసీఆర్ పంపించిండు.
పది క్వింటల్ల బియ్యము, మాకు ఐదు లక్షల రూపాయలు, ఆ యాభై పెట్టెల కళ్ళు, ఎప్పుడైనా మీరు చెప్పిన వాళ్ళు యాభై పెట్టెల కళ్ళు, ఇరవై పుల్లు బాటలు.
ఇవి సింధోళ్ళు అడుగుతున్నారు.
అట్లా కడుగు మీరందరూ అనుకొని ఇంట్లో నాకు ఎన్ని పెడితే అన్ని లెక్కకొస్తాయి.
మొన్న కొత్తగా ఇండ్లు వచ్చినాయి కదా, సింధు అనిలా కొత్తగా ఇండ్లు వచ్చినాయి కదా, బరకది బరకది తీసుకోవాలి.
మీరు అనుకొని చెప్పాలి. పది పది క్వింటల్ల బియ్యము, బీపీటు పది క్వింటల్ల
కింటాలకు కింటాలకు
ఇప్పుడు పెట్టకే అట్లా పట్టుకొని
బియ్యము,
ఆలోచించుకోరు అందరు.
పది క్వింటల్ల బీపీటు బియ్యము,
మీరు అనుకోని
అనుకోరు, మీరు అనుకోరు.
అనుకొని ఇళ్ళకెళ్ళి తీసి అలా
కాదు
పది లక్షల రూపాయలు
పెట్టుర్రి.
పది క్వింటల్లు చెప్పాలి బీపీటు బియ్యము.
కోరుకున్నాం.
ఇగో సారంగపాణి, సారంగపాణి మేము చెప్పేది విను.
నాయన
మీరు అందరు ఆపుర్రి. మేము గుడి ఇప్పుడు మొదలు పెట్టినాం, ఎనిమిది ఏళ్ళ తొమ్మిది ఏళ్ళ దగ్గరికి వచ్చింది. అందరం అనుకొని తలా ఇన్ని వేసుకొని ఇప్పుడు మొదలు పెట్టి పండుగ చేసుకుని అనుకున్నాం. అది మళ్ళా ముందటికి అవుతుంది. మళ్ళా ముందటి వరకు మేము ఆలోచన చేసుకొని ఆడిపించడా వద్దా ఏమన్నా త్యాగమించడా చెప్తాం. ఇప్పుడు మీరు వచ్చినందుకు, నిన్న ఇవాళ ఉన్నందుకు మేము ఆలోచన చేసుకొని ఎంతో కొంత చేస్తాం, తీసుకొని పోతాం.
నాయన విను,
పండుగ పండుగ.
పండుగ పండుగ ఉంటే దాన్ని ఉంటుంది.
అధికారమంతా కొంతమందికే సొంతమైపోయింది.
బాపు మీరు చెప్పంగానే మాకు ఇస్తలేదు.
వలసలతో నడిగడ్డ.
మీరు విను విను బాపు, బాపు నాయన, మీరు చెప్పంగానే మేము తీసుకపో.
Incoming call from Mahesh.